లేదా
మాట్లాడతాడా? మాట్లాడతాడా?
ఈ.
రాత్రి 11 ఆ టైంలో యాక్సిడెంట్ అయింది. భారీ యాక్సిడెంటే. అందరికీ చాలా తీవ్రమైన దెబ్బలే తగిలాయి. మా బామ్మర్ది, మా అబ్బాయి, అందరికి మొత్తం 30 నెంబర్స్ ఉన్నారు. 30 నెంబర్స్కి మ్యాక్సిమం అందరికీ దెబ్బలు తగిలాయి. ఇంకా ప్రాణాపాయాలు అయితే లేవు ప్రజెంట్. కాకపోతే బోన్స్ అవి ఫ్రాక్చర్స్ అవి అయ్యాయి. అది చూడాలి.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
30 నెంబర్స్ వరకు ఉన్నాం.
30. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గోల్డెన్ టెంపుల్ని ఎందాల అక్కడి నుంచి వేలూరు నుంచి తిరుపతి వెళ్తున్నాం.
వేలూరు.
ఇక్కడ ఈ మధ్యదారిలో ఈ ఘటన జరిగింది.
ఇక్కడికి నేను చేరుకున్నాను.
జరిగిన అప్రాక్సిమేట్లీ 11, 11:15 ఈ రేంజ్లో జరిగిందండి ఈ ప్రాబ్లం అనేది. 10 నుంచి 11, 11 ఈ రేంజ్లో జరిగింది.
అంటే ఎందువల్ల జరిగింది? డ్రైవర్
డ్రైవర్ లోపం తప్ప ఇంకేముంటుంది. రైట్ సైడ్ నుంచి ఫుల్ లెఫ్ట్లో వచ్చి 6 అడుగులు డివైడర్ని కొట్టాడు.
నిద్ర మత్తులో ఏమైనా?
అది జరిగి ఉండొచ్చు. ఎందుకంటే మేము కూడా అందరం బస్సులో ఉన్న మొత్తం అందరం పడుకునే ఉన్నాం. ఎవరు కూడా తెలియలేదు ఈ ప్రాబ్లం జరిగినప్పుడు. జరిగిన తర్వాత దెబ్బలతో బయటకు వచ్చారు. చాలా పెద్దదే జరిగింది ఇన్సిడెంట్ అనేది.
మీరు ఎంతమంది వచ్చారు?
మేము 10 అందరు కలిపి 10 నెంబర్స్ వచ్చాం. మొత్తం 10 నెంబర్స్కి కూడా స్టిచ్చింగ్స్ అని, ఒకరు ప్యాచర్ అని, ఒకరికి గాయాలతో అయితే విపరీతమైన గాయాలు అయితే మాత్రం గట్టిగా జరిగాయి.
போகலான்ட்டு பஸ்ஸில் வந்தோம். வந்து வழியில் நடுப்பாதையிலேயே பஸ் ஆக்சிடெண்ட் ஆகி என் கால் இப்போ ஒரு காலே வரல, கால் எலும்பு உடஞ்சிருச்சுங்கிறாங்க. இதுக்கெல்லாம் நாங்கள் என்ன பண்ணுறது சொல்லுங்கள். என் பையனுக்கு மண்டையில் அடி, எங்கள் வீட்டுக்காருக்கு காலில் அடி, 3 பேர்த்துக்குமே அடி. 3 பேரும் வந்தோம், 3 பேர்த்துக்குமே அடி. இது என்ன 3 பேர் வந்தோம் நாங்கள் எங்கள் வீட்டில்.
எத்தனை பேர் வந்தீங்கன்னா?
அப்புறம் எல்லாம் தெலுங்குக்காரங்க தான் வந்தாங்க.
எத்தனை மணிக்கு நடந்தது?
நைட்டு 10 மணி இருக்கும் சார்.